హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈరోజు చూపించబోయే లడ్డు అయితే కనుక మీరు పక్కా ట్రై చేసి తిని చూడండి. చాలా టేస్టీగా హెల్తీగా అయితే ఉంటుంది. ముఖ్యంగా దీంట్లో ఉన్న పోషక విలువలు తెలిస్తే కనుక అస్సలు మిస్ అవ్వరనమాట. అలాగే రోజు తినే లడ్డు కన్నా కొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుందనమాట. సో దీని విలువలు తెలిస్తే కనుక అస్సలు మిస్ అవ్వరు. మీరైతే వీడియో పూర్తిగా అయితే చూసేయండి. దీనికోసం అయితే ముందుగా నేను ఒక కప్పు పెసలు అయితే తీసుకున్నాను. పెసల్లో అయితే మనకి ప్రోటీన్, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే విటమిన్ B12 పుష్కలంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఎవరైనా సరే వెజిటేరియన్కి చాలా మంచి బెస్ట్ ఫుడ్ అని చెప్పి అనుకోవచ్చు. అలాగే గుండె ఆరోగ్యంగా ఉంచుతుంది, జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది, అలసట కూడా తగ్గిస్తుందట. అలాగే మన హెయిర్, స్కిన్, గోళ్ళు ఇవన్నీ కూడా ఆరోగ్యంగా ఉండడానికి అయితే సహాయపడతాయట. ఇంకా మంచి నిద్ర కూడా కలుగుతుందట రాత్రులు. ఇంకా ముఖ్యంగా షుగర్ కంట్రోల్లో ఉంటుందట ఇది రెగ్యులర్గా తినడం వల్ల. సో మనం వేసిన ఒక్క పెసల వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయంటే మిగిలిన వాటి వల్ల ఇంకెన్ని లాభాలు ఉంటాయి మీరే చూడండి. ఇవైతే చక్కగా వేయించేసి తీసి పక్కన పెట్టుకున్నాను కదా. ఆ తర్వాత శనగ పలుకులు కూడా వేయించేసుకుంటున్నాను. పలుకుల్లో అయితే ప్రోటీన్, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. గుండెకు మేలు చేసే ఆరోగ్యకరమైన కొవ్వు ఎక్కువగా ఉంటుందట. అలాగే ఫైబర్, ప్రోటీన్ వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. దీంట్లో విటమిన్ ఈ ఉండడం వల్ల ఏంటంటే మన స్కిన్ హెల్తీగా ఉండడానికి అయితే సహాయపడుతుందట. సో దీన్ని అయితే బెల్లంతో మిక్స్ చేసి తినడం వల్ల మనకి రోగనిరోధక శక్తి అయితే బాగా పెరుగుతుందన్నమాట. సో ఇది కాస్త వేగిపోయింది కదా, దీన్ని కూడా పక్కకి తీసేసి ఆ తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు అయితే వేసుకుంటున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ వల్ల అయితే చెడు కొలెస్ట్రాల్ అనేది తగ్గించి రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది అనమాట. సో మెగ్నీషియం, కాల్షియం ఎముకలు దృఢంగా ఉంచడానికి అయితే సహాయపడతాయి. ఈ గుమ్మడి గింజలు అయితే మెగ్నీషియం, పొటాషియం, ఫైబర్ రక్తపోటు నియంత్రించి కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి అనమాట. అలాగే ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి కొన్ని రకాల క్యాన్సర్ ప్రమాదాన్ని అయితే మనకి తగ్గిస్తాయంట. అదైతే చాలా మంచి విషయం కదండి. ఇంకా అవిసె గింజలు కూడా వేసేసి వేయించేసుకుంటున్నాను అనమాట. మనకి అవిసె గింజల వల్ల ఏంటి అంటే ఒమేగా ఫ్యాటీ 3 అనేది ఎక్కువగా లభిస్తుంది అనమాట. సో గుండె జబ్బులు అనేవి రాకుండా మనకి కాపాడుతుంది. అలాగే హెయిర్ కూడా ఊడకుండా ఉండడానికి సహాయపడుతుంది అనమాట. ఇంకా చివరిగా బాదం కూడా చిన్న మంట మీద వేయించేస్తాను. ఇంకా బాదం గురించి చెప్పాల్సింది ఏముంది చెప్పండి, మనకి చాలా చక్కగా జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది కదా. సో ఇవన్నీ కూడా చిన్న మంట మీద అయితే వేయించేసారనమాట. మీరు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కనుక ఇవే వేసాను. ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసేసుకోవడమే. సున్నుండల పిండి మనం ఎలా అయితే వేసుకుంటామో యాజ్ అలా వేసుకుంటే సరిపోతుంది. సో వీటి విలువలు తెలియాలని చెప్పేసి మీకోసం ముందుగా నేను తెలుసుకొని మీకైతే చెప్పానమాట. ఇది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే దానికి తగ్గ స్వీట్ అయితే బెల్లం వేసుకుంటున్నాను అనమాట. సో బెల్లం వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా సున్నుండలు ఎలా అయితే కలుపుకుంటామో యాజ్ it is అలాగా కొంచెం నెయ్యిని అయితే కరిగించేసుకొని ఇంకా సున్నుండలు చుట్టేసుకోవడం అనండి. ఇది టేస్ట్ అయితే కనుక కొంచెం డిఫరెంట్గా బాగుంది, నాకైతే నచ్చింది. ఇది తినేటప్పుడు కన్నా తింటున్న కొద్దీ మనకి తినాలనిపిస్తుంది అనమాట. అంటే ఫస్ట్ బైట్ కన్నా తిన్న తర్వాత మనకి బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇందులో నేను ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం అని చెప్పి ఖర్జూరం కూడా వేసుకున్నాను. ఈ ఖర్జూరం కావాలంటే బెల్లంతో పాటు మిక్స్ కూడా చేసేసుకోవచ్చు. నేనే మధ్య మధ్యలో కొంచెం తగులుతుంది కదా అన్నట్టుగా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసి వేసుకున్నాను. సో మీరు అలా అయినా వేసుకోవచ్చు, లేదంటే బెల్లం వేసినప్పుడే కొంచెం ఖర్జూరం కూడా వేసేసుకొని మిక్సీ చేసేసుకోండి. ఆ తర్వాత నెయ్యిని అయితే కరిగిస్తానమాట. నెయ్యి ఆల్రెడీ కరిగించే మనం బాటిల్లో వేస్తాం కాబట్టి డైరెక్ట్గా కాకుండా ఇలా డబుల్ బాయిల్ మెథడ్లో అయితే కరిగించుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. సో ఇంకా కరిగిన తర్వాత ఇంకా కావాల్సినంత నెయ్యి అయితే వేసేసుకొని చక్కగా ఉండలు చుట్టేసుకోవడమే. ఇందులో అయితే నేను యాలకులు అయితే వేయలేదండి. మీకు ఒకవేళ ఫ్లేవర్ ఇష్టం అనుకుంటే కనుక వేసుకోవచ్చు, అది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది అంతే. టేస్ట్లో అయితే మనకి ఎటువంటి తేడా అయితే ఉండదు. ఇంకా ఈ విషయానికి టేస్ట్ విషయానికి వస్తే కనుక నిజంగా చాలా బాగుందండి. మరీ మెత్తగా కాకుండా చిన్న బరక ఉంచుకున్నారంటే కనుక మనకి తినేటప్పుడు మనకి పంటకి తగులుతూ ఉంటే కొంచెం బాగుంటుంది అనమాట. సో మీకు ఇష్టం, మీ ఇష్టం, మరి ఎలా కావాలంటే అలా చేసేసుకోండి. నాకైతే కనుక బాగా నచ్చింది. ఇంకా దీనిపైన చివరిగా వచ్చేసి బాదం అనేది కొంచెం తురిమేసి ఆ పైన చూడడానికి లుక్ బాగుంటుంది కదా అన్నట్టు అలా వేసారనమాట. మీరైతే కనుక ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రోజుకి కనీసం ఒకటన్నా తిన్నామంటే కనుక మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయని నా ఉద్దేశం. సో ఎప్పుడూ ఒకే టైప్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుంది కదా. సో వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ కూడా ఎలా అనిపించింది, నచ్చితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసేసి షేర్ చేయడం మర్చిపోతే. Thank for watching. నమస్తే, బాబాయ్. తప్పకుండా ట్రై చేయండి, మీరు కూడా హెల్తీగా ఉండండి. బాబాయ్.